ఈ మధ్యన జరుగుతున్న పెండ్లిళ్లకు అప్పుడు జరిగే పెండ్లిళ్లకు ఎంత తేడా ఉందో ఈరోజు మనం ముచ్చటించుకుందాం. ఈ మధ్యన పెండ్లిళ్ళు బాగా ఆర్భాటంగా లక్షలు పోసి హంగామాతో ఈవెంట్స్ అరేంజ్ చేసి నానా హంగామాలు సృష్టించి ఫోటోషూట్స్ అని తెగ ఆరాటం చేస్తున్నారు. ఇప్పుడు ఇదే ట్రెండ్. వీడియోగ్రాఫర్స్ అందరూ వీడియో షూట్స్ చేస్తూ అంటే ఎక్కువగా ఏదో షూటింగ్ చేసినట్టుగా మనకు కనిపిస్తుంది. చాలామంది పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని స్టేజ్ మీద అక్షింతలు వేయటానికి చెప్పులు మరియు బూట్లు వేసుకొని అక్కడున్న బియ్యాన్ని తొక్కుతూ వారిని దీవించటానికి వెళ్తుంటారు. అప్పుడు కెమెరామెన్, వీడియోగ్రాఫర్ చూసి నవ్వమనగానే ఒక యాత్రికంగా నవ్వు తెచ్చుకొని ఆ ఫోటోలకు ఆ వీడియోలకు పోజిస్తూ వారిని ఆశీర్వదించి వెళ్ళిపోతుంటారు. ఒకప్పుడు పెళ్లి కార్డు పంచటానికి ప్రత్యేకంగా ఆ ఇంట్లోనున్న మనిషి ప్రతి ఊరికి వెళ్ళి కార్డిచ్చి తప్పక రమ్మని ఆహ్వానించేవాడు. ఇప్పుడు వాట్సాప్లో చాలామందికి పెళ్లి కార్డు పంపిస్తూ కేవలం నా అనుకున్న వాళ్ళకే కార్డ్స్ పంచుతున్నారు. ఇంటి ముందు పందిళ్ళు వేసి ఊళ్ళో కొబ్బరి మట్టలు అరటి మట్టలు తెచ్చి పందిళ్ళు వేసి ఊరంతా ఒక పండగలాగా జరిపేవాళ్ళు. ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ తెలిసేది పలానా ఇంట్లో పెళ్లి జరుగుతుందని. ఊళ్ళోని వాళ్ళు కూడా చాలామంది వచ్చి పెళ్లి రోజు భోజనం చేసి వెళ్ళేవారు. ఆ పందిరి ఒక నెల వరకు అలానే ఉండేది. వచ్చిపోయే వాళ్లకు ఓ ఇక్కడ ఈ ఇంట్లో పెళ్లి జరిగిందనే ఒక అనిపించేవాళ్ళు అందరికీ. ఇప్పుడు పక్కింటి వాడికి కూడా తెలియదు. సిటీలో మాత్రం ఎక్కడైనా కానీ ఇప్పుడు ఇళ్ల ముందు పందిర్లు వేసి పెళ్లిళ్ళు చేసే కాలం పోయింది. అందరూ ఫంక్షన్ హాల్స్ కానీ లేక పెద్ద పెద్ద హోటల్లో కానీ జరుపుతున్నారు. అప్పుడు పల్లకిలో ఊరేగించేవారు. ఇప్పుడు పల్లకిలే లేవు. బారాత్ తీసేవారు. బారాత్ కొంతమంది తీస్తున్నారు, కొంతమంది తీయటం లేదు.
మార్నింగ్ పెళ్ళైతే మధ్యాహ్నం ఇంకో పెళ్ళి ఉంటుంది. ఆ కళ్యాణ మండపము పీకేసి వేరే వాళ్ళ కోసం రెడీ చేస్తున్నారు. ఒకప్పుడు భోజనాలు కూర్చోవడానికి అందరినీ కూర్చోబెట్టి వడ్డించేవారు. అందరికీ అరిటాకులు వేసి పక్కన నీళ్ళ గ్లాస్ పెట్టి మరీ దగ్గరుండి అన్ని వంటకాలు వడ్డిస్తూ ఆప్యాయతంగా పలకరించేవారు. కొసరి కొసరి వడ్డించేవారు. ప్రేమానురాగాలు బయటకు కనిపించేవి. ఎవరు తిన్నారో ఎవరు తినలేదో అని తెలుసుకొని మరీ పిలిచి భోజనం పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు బఫే అని వంటకాలన్నీ ఒక టేబుల్ మీద పెట్టి వాటి పేర్లు చిన్న నేమ్ ప్లేట్ మీద రాసి ఒక్కొక్క వంటకం దగ్గర ఒక్కోడు నిలబడి వడ్డిస్తున్నాడు. ప్లేట్ ఒక దగ్గర ఉంటే వాడి దగ్గరికి వెళ్ళి అడుక్కునేవాడిలో ఒక ప్లేట్ పట్టుకొని అక్కడికి వెళ్ళి అక్కడున్నవాడు ఒక్కొక్కటి వడ్డిస్తుంటే మళ్ళీ వేరే వాని దగ్గరికి వెళ్తే అడుక్కునే వాళ్ళల్లో ఇళ్ళల్లో అడుక్కున్నట్టుగా తిరిగి మళ్ళీ ఇంకో వాడు మన ప్లేట్లో ఇంకో ఐటెం వేస్తుంటాడు. అలా ప్లేటు నిండే వరకు అడుక్కొని వేయించుకొని ఎక్కడ పెళ్ళికి వేసుకొచ్చిన బట్టలు ఎవరు తగిలి ప్లేటు తగిలి పాడైపోతుందో అని భయంతో ప్లేటును జాగ్రత్తగా పట్టుకుని ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడికి జాగ్రత్తగా వెళ్ళి అక్కడ నిలబడి ప్లేట్లలోని ఒక్కొక్కటి తింటూ మళ్ళీ అవసరం వస్తే తిరిగి ఆ వడ్డించే టేబుల్ దగ్గరికి రావాలి. దాహం వేస్తే అక్కడ నీళ్లు కూడా మన దగ్గర ఉండవు. అవి ఎక్కడనో దర్శనమిస్తాయి ఒక టేబుల్ మీద. అక్కడికి వెళ్ళి తీసుకొని తాగాలి. లేదంటే అలానే తింటూ నిలబడి ఉండిపోవాలి. మళ్ళీ ఏమైనా ఫుడ్ అవసరం ఉంటే మళ్ళీ టేబుల్ దగ్గరికి రావాలి. అక్కడ లైను. నోటికి రుచి లేకపోతే కొన్ని ఐటమ్స్ ఆ డస్ట్బిన్లో మొత్తం పారేసి మళ్ళీ వెళ్తాడు. వడ్డించేవాడు మటన్ చికెన్ అయితే రెండోసారి వెయ్యడు. ఏదో ఒక రకంగా చూస్తాడు. వేసిన ఏదో అలాగైనా ఒక గంట తగిలిస్తాడు. కొంతమంది దూరంగా వెళ్తే మళ్ళీ రావటానికి కష్టమని ఆ వడ్డించే ఆ టేబుల్ పక్కనే తిని అవసరమున్న ఇళ్ళ పక్కనే వడ్డించుకొని తినేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈ తినగానే మళ్ళీ ఐస్ క్రీమ్ కోసం మళ్ళీ పరిగెత్తి అక్కడ ఒక లైన్ ఉంటుంది. ఆ లైన్లో ఒక పద్మవ్యూహంలాగా ఒకరి మీద ఒకరు పడుతూ ఆ ఐస్ క్రీమ్ కప్పుని అతనికి అందిస్తే ఆ ఊరికి పెట్టాలనో తెలియక అతను కన్ఫ్యూజ్ అవుతుంటాడు. అతను కంగారు పడిపోతుంటాడు. తర్వాత మళ్ళీ ఫ్రూట్స్ దగ్గర అలా ఒక్కొక్క దగ్గర అడుక్కొని కడుపు నింపుకోని పరిస్థితి ఇప్పుడు కనిపిస్తుంది. నిలబడి తినటం, ఎక్కడనో చేయి కడుక్కోవడానికి వెళ్ళిపోవటం, ఇలా మనిషి ఇప్పుడు నడుస్తున్న పెళ్ళిళ్ళలో ట్రెండ్.
వచ్చినవాడు తిన్నాడా లేదా అనేది పిలిచిన వాడికి తెలియదు. ఏం తిన్నాడో ఏం చేశాడో తెలియదు. ఒకప్పుడు పెండ్లికి 2 రోజుల ముందే వచ్చేవాళ్ళు. ఇల్లంతా సందడితో నిండిపోయేది. తలా ఒక పనిచేసేవారు. వంటకాలు, పిండి వంటలు, పిండి పనులు చేసి ఆ పెళ్లి పెద్దకు సహాయంగా నిలబడేవారు. కానీ ఇప్పుడు క్యాటరింగ్ ప్రతిదీ వండి వడ్డిస్తున్నారు. చాలామంది భోజనాల సమయానికి కనిపించి తిని వెళ్తున్నారు. ఇప్పుడు కేవలం అబ్బాయి అమ్మాయి వెళ్తే చాలు, మిగిలినవన్నీ వాళ్ళే అరేంజ్ చేస్తున్నారు. డబ్బులుంటే చాలు, అన్నీ చకచక జరిగిపోతున్నాయి. ఒకప్పుడు పెళ్ళికి ఇప్పుడు పెళ్ళిళ్ళకు చాలా తేడా ఉంది. అది ఎంత తేడానో వెనకటి తరం వాళ్ళు తెలుసు. ఈ తరం వాళ్లకు ఈ ఊళ్ళల్లో పెళ్ళిళ్ళ గురించి పూర్తిగా అవగాహన లేదు. ఓన్లీ పెద్ద పెద్ద హోటల్లో, బ్యాంకెట్స్ హాల్లో ఆ మ్యారేజీ ఈవెంట్స్ వాళ్ళు కండక్ట్ చేస్తూ ఆ ప్రోగ్రామ్స్లో ఉండిపోతూ పెళ్ళిళ్ళు చేస్తున్నారు. కానీ ఒకప్పుడు ఊళ్ళల్లో చుట్టాలు తీసుకురావటానికి ఒకప్పుడు ఈ వెహికల్స్, కార్సు, బైకులు లేకుండే. ఊళ్ళో ఎవరిదన్నా ఎడ్ల బండి ఉన్నా, తన ఎడ్ల బండి ఉన్న చుట్టాలను తీసుకొచ్చేసి మరీ మర్యాదపూర్వకంగా ఉదయం టిఫిన్ నుండి మధ్యాహ్నం అన్నం, రాత్రి డిన్నర్ వరకు అలా 2 రోజులు 3 రోజులు వాళ్లకు అతి మర్యాదలు చేస్తూ వారిని పూర్తిగా ప్రేమతో చూసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అలాంటి ప్రేమలు లేవు, అంత సమయము ఎవరి దగ్గర లేదు. ఒక యాంత్రికంగా ఈ పెళ్ళిళ్ళ తంతు జరుగుతుంది. కాకపోతే మాత్రం ఈ పెళ్ళిళ్ళకు కొన్ని లక్షలు ఖర్చు పెట్టి తన ఆర్భాటం హంగామా చూపిస్తున్నారు. ఇప్పుడు ఈ క్యాటరింగ్కు, ఈ ఫంక్షన్ హాల్కు, ఆ ఈవెంట్స్కు ఎంత ఖర్చు పెడుతున్నారంటే కష్టపడి సంపాదించుకున్న ప్రతి రూపాయిని కూడా పెళ్ళిళ్ళలో ఖర్చు పెట్టి తర్వాత ఎంతోమంది అప్పుల పాలైన వాళ్ళు ఉన్నారు. ఉన్నవాడికంటే పర్వాలేదు, కానీ లేని వాళ్లకు ఎంత కష్టమో ఇప్పుడు పెళ్ళిళ్ళు చేయటం చాలా కష్టంగా మారింది. మనకు ఉన్న దాంట్లో సర్దుకొని ఇద్దరి జంటను కలిపి వారికి పెళ్లి చేయటానికి ఇంతగా ఖర్చు పెట్టి చేయాల్సిన అవసరం లేదు. వచ్చిన వాళ్ళు బఫే అని చెప్పేసి సరైన తిండి తినక చాలా వేస్టేజ్ చేస్తూ ఈ డస్ట్బిన్లో పడేస్తుంటాడు. పూర్తిగా ఏదీ తినడు, అంతా ఆ డస్ట్బిన్లో సగం విడిచిపెట్టిపోతాడు. లేకపోతే ఆ ప్లేట్ అంతా దాంట్లో పోసి మళ్ళీ తెచ్చుకొని తింటాడు. ఎంత ఆహారం వృధా అవుతుందో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎంతోమంది ఆకలితో ఒక్క పూట అన్నం దొరకక ఎంతోమంది ఆకలి చావులు చేస్తున్నారు.
మరి ఇలాంటి పరిస్థితి రావటానికి కారణం ఏంటి? ఎవరైనా ఈ పెళ్ళిళ్ళలో పిలువని వాళ్ళు వచ్చి తింటే కొంతమంది పట్టుకొని వాళ్ళని కొట్టటము లేక వాళ్ళని అవహేళన చేస్తుంటారు. అతనికి ఆకలి వేసి ఫంక్షన్ జరుగుతున్న దగ్గరికి వచ్చి తినిపోతే మనము వారికి ఆకలి అయిన వారికి సహాయం చేస్తున్నామనే తృప్తి కూడా వాళ్ళకు ఉండదు. ఓన్లీ ఎవరినైతే పిలిచామో వాళ్ళే వచ్చి తిని వెళ్ళాలి అనే ఒక ఉద్దేశం తప్ప ఆకలితో వచ్చిన మనిషి తినిపోతే పోని అని కొంతమంది అడ్జస్ట్ కాలేకపోతున్నారు.